ప్రత్యర్థులకు ఒక ఊహించని షాక్ ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారి రాజకీయంలో ఇప్పుడు ఒక భాగం కాబోతుందా? వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. రేపో మాపో భూ కబ్జాల మీద, సహజ వనరుల దోపిడీ మీద గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు అనే దానికి సంబంధించి ఒక శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారని, దీని వెనక మాస్టర్ ప్లాన్ ఏంటి అనేది కూడా. ఒక పక్క గత ప్రభుత్వం మొత్తం దోచేసింది, తినేసింది, నాయకులకి వాళ్ళ అనుచరులకి కట్టబెట్టేసింది అని చెప్తే రేపొద్దున్న వాళ్ళ మీద సింపతి రాకుండా ఉండే రాజకీయమా, తర్వాత వాళ్ళని అరెస్టులు పెట్టి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి ఆలోచన చేస్తున్నారంటూ వైసీపీ సోషల్ మీడియాలో ఇప్పటికే ఆయన మాస్టర్ ప్లాన్ ఇది అంటూ జరుగుతున్న ప్రచారంలో నిజంగా ఆ తరహా రాజకీయం ఉంటుందా, వాస్తవం ఎంత? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా భూ కబ్జాల మీద లేదంటే సహజ వనరుల దోపిడీ మీద అనే దాని మీద శ్వేతపత్రాలు విడుదల చేయడం అనేది సాధ్యం అవుతుందా?
ఏముంది దాంట్లో ఇప్పుడు?
అంటే అది ఆరోపణల వరకే ఉంటుందా? నిజంగా శ్వేతపత్రం అంటేనే వాస్తవం కదా, శ్వేతం అంటేనే వైట్ పేపర్, ఎలా సాధ్యం అవుతుందని నా ప్రశ్న.
అంటే శ్వేతపత్రం అంటే ఎవరి ఇదివరకటి రోజుల్లో అయితే ఒరిజినల్ పిక్చర్ ఏంటి అన్నటువంటి.
అవును.
ఇప్పుడు అట్లా కాదు, నా వెర్షన్లో నా పిక్చర్ అంతే తప్పించి ఒరిజినల్ పిక్చర్ కాదు.
అంటే నా శ్వేతపత్రం, శ్వేతపత్రం కాదు.
అంతే, నా అభిప్రాయం నీ నెత్తిని పెట్టడం తప్పించి వాస్తవం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న అన్నారండి, విశాఖపట్నంలో రిషికొండ ఎందుకు పెట్టారు అన్నట్టు. ఎందుకు పెట్టేది ఏంది అది? jagan ఏమైనా ఇంటికి పట్టుకుపోతే అది కబ్జా అవుతుంది.
అంతే కదా,
దాన్ని కట్టింది ఎవరి కోసం? అది ప్రభుత్వాని కోసం.
ప్రభుత్వమే కట్టింది.
ఎందుకోసం? ముఖ్యమంత్రి ఉండటం కోసం. ఇప్పుడు ప్రజావేదిక అన్నటువంటిది కూల్చామన్నటువంటిది, దీన్ని ఇది ఏం చేయాలో తెలియట్లేదంటే ఒక పెద్ద బిల్డింగ్ ఏం చేయాలో తెలియట్లేదా? అది కరెక్ట్ అయినటువంటి వాదనే అవుతుందా? ముఖ్యమంత్రి కార్యాలయం అనుకున్నాడు, రైట్, నీ పాలసీ నీకు ఇదివరకు నువ్వు కట్టించినటువంటి ఆ రోజు నిరర్ధకం అవ్వలేదు కదా. ఇప్పుడు మనం సెక్రటేరియట్ ఇవన్నీ కట్టించాం, ఇవన్నీ నిరర్ధకమై వదిలేదు కదా, వాడుతున్నాం కదా.
అవును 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 అదే అవును.
ఇప్పుడు మళ్ళీ పర్పస్ వచ్చింది కదా, అక్కడ అంతే. ఇది కాకపోతే ఇంకో పర్పస్కి వాడతాం బిల్డింగ్ అనేటువంటిది, అంతే కదా.
ప్రభుత్వం ఎలాగైనా వాడుకోవచ్చు.
అది కూడా ఏంటి అత్యంత విలాసవంతమైంది. ఎందుకంటే ఎవడో జైల్లో కూర్చున్న సుకేష్ చంద్రశేఖర్ చక్కగా చెప్పాడు, మా కంపెనీకి ఇచ్చేయండి నేను ఇస్తాను ఏడాదికి 500 కోట్లు అని చెప్పేసి. ఇది ఏడాదికి 100 కోట్లు ఎంతో నేను డబ్బులు ఇస్తాను, లేకపోతే మాకు అమ్మేయండి 30% ఎక్కువ డబ్బులు ఇస్తానన్నాడు.
అవును. ఒక రకంగా సంపద సృష్టిగా, సంపద సృష్టించి పెట్టినట్టే కదా jagan.
అంతే కదా. అసలు నిజంగా చెప్పాలంటే వాళ్ళు దాన్ని నువ్వు సీఎంగా వాడుకోనక్కర్లేదు, రైట్.
అవును.
దాన్ని తీసుకొచ్చి ఒక టూరిజం పర్పస్ కింద కనుక పెడితే, ఇప్పుడు నేను కొన్ని వందలు కవర్ చేసి ఉంటా సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు ఇవన్నీ అదే విశాఖపట్నానికి వచ్చేసి ఎంజాయ్ చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళ కాన్ఫరెన్స్లో ఎన్ని ఆ సముద్ర పొడ్డును కావాలని కోరుకుంటారు.
అవును.
మీకు ఆ పార్క్ హోటల్ ఎన్ని ఎందుకు తీసుకుంటారు వాళ్ళు? దానికోసమే తీసుకుంటారు.
అంతే కదా.
శుభ్రంగా ఇక్కడ పెడితే ఎంత మీకు ఏ స్థాయిలో డబ్బులు ఇవ్వమంటే ఆ స్థాయిలో ఇస్తారు.
హ్మ్.
ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఒక 5 కోట్ల రూపాయలు ఒక ఫంక్షన్కి వాళ్ళకి పెద్ద ఖర్చు కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకరోజు మొత్తం అదంతా ప్యాలెస్ ఇచ్చారనుకోండి, టోటల్గా 5 బిల్డింగ్లు ఉన్నాయి కదా ఉండటానికి, ఇవన్నీ ఏర్పాటు చేసి ఇచ్చారనుకోండి, రోజుకి 5 కోట్లు సంపాదించవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా ఉండకపోవచ్చు, ఏడాదికి ఒక 10 జరిగినాయి అనుకోండి ప్రోగ్రాములు, 10 5 50 కోట్లు వస్తాయిగా.
అవును. అవును.
5 ఏళ్ళు తిరిగేటప్పుడు 250 కోట్లు వచ్చేది కదా.
అవును.
ఏడాదికి 10 ఏమి ఉండవు, నాకు తెలిసి నెలకు కనీసం 2 అన్నా వస్తాయి అక్కడ.
అవును. అవును.
చక్కగా సంపాదించుకోవచ్చు.
అవును.
అది కబ్జా, అది దుర్వినియోగం అంటే ఏం కరెక్ట్ అవుతుంది అది?
హ్మ్.
రెండవది, పార్టీ కార్యాలయాలకు భూములు ఇచ్చారు, అవన్నీ దోపిడీ.
అవును.
ఎవరు దోపిడీ చేశారు?
హ్మ్.
ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
హ్మ్.
తీయని మీరు రద్దు చేసేయండి, ఎవరికి ఇవ్వకూడదని జీవో మీరే కదా ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
2016లో వీళ్ళు జీవో ఇచ్చుకుని వీళ్ళ పార్టీ కార్యాలయాలు ఎవరు కట్టారు?
హ్మ్.
లేదు అసలు ఇప్పుడు అవి తీసేసేయండి, కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయాలు అట్లా కాదా లేదా?
హ్మ్.
అట్లాగా తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరే, బీజేపీ, జనసేన.
హ్మ్. అది. అవును.
జనసేనది పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతో పెట్టుకున్నాడు.
అవును.
భారతీయ జనతా పార్టీది వాళ్ళ ఫార్ములా పాలసీ ఏంటంటే వాళ్ళు ప్రభుత్వ స్థలం తీసుకోకూడదని వాళ్ళు నిబంధన పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అట్లా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కమ్యూనిస్ట్ అట్లా ప్రభుత్వ భూములు వాడేసుకున్నారు, ఇది సరైనది కాదు అని ఎథికల్గా ఆలోచించి వాళ్ళ సొంత డబ్బులతో కొంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్కి బీజేపీ ఆఫీస్ కట్టుకోవాలంటే దానికి ఒక దేశవ్యాప్తంగా ఒక కమిటీ ఏర్పాటు చేసేసి బీజేపీ, ఆ కమిటీ వాళ్ళకి ముందు మనం ఏ ప్లేసు ఏంటి అన్నటువంటి దాన్ని ఫిక్స్ చేసి పార్టీ నిర్ణయం తీసుకుని ఆ తీర్మానం పంపించి ఆ డాక్యుమెంట్ పంపించాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ డాక్యుమెంట్లు అక్కడ ఉన్న లీగల్ ఎక్స్పర్ట్తో ఒపీనియన్తో చూస్తారు.
హ్మ్.
చూసి అది ప్రాబ్లం లేదు క్లియర్ కొనుక్కోండి అని చెప్తే అప్పుడు ఇక్కడ వీళ్ళతో బార్గెయిన్ చేసి ఫైనల్ రేట్ చెప్తే వాళ్ళు అక్కడి నుంచి డబ్బులు పంపిస్తారు.
హ్మ్.
వాళ్ళ పేరుని చెక్కు పంపిస్తారు అఫీషియల్గా బీజేపీ పేరు పంపించి బీజేపీ పేరుని రిజిస్టర్ చేయిస్తారు.
ఓకే. హ్మ్.
దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా సొంతగా పార్టీ కార్యాలయాలు సొంత డబ్బులతో కట్టుకోవాలన్న ఫార్ములా ఎక్సెప్ట్ బీజేపీ ఇంకెవరికి లేదు.
హుహు.
ఆంధ్రప్రదేశ్లో ఆ పాలసీ జనసేన ఫాలో అవుతుంది.
ఓకే. హ్మ్.
అది తప్పించి కాంగ్రెస్ పార్టీకి కానీ తెలుగుదేశానికి కానీ కమ్యూనిస్టులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రభుత్వ కార్యాలయాలు ఇదివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, ఎందుకు దాని అధికారంలోకి రాలేదు కాబట్టి.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు వచ్చింది కాబట్టి పెట్టుకుంది. దాన్ని భూ కబ్జా అని చూపెడుతున్నారు.
హ్మ్.
ఎట్లా భూ కబ్జా అవుతుంది అది?
హ్మ్.
అలాగనే తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు భూ కబ్జా కిందకు వచ్చినట్టే.
హ్మ్. అంటే అలా కట్టుకొని అనుమతులు లేకుండా కట్టేసుకోవచ్చా?
ఏం అనుమతులు కావాలి నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు నిర్మాణాలకి అనుమతులు లేవనే కదా కూల్చేస్తున్నది.
ఇప్పుడు స్థలం ఇచ్చారు, అదే స్థలం ఇచ్చారు.
నోటీసులు.
స్థలం ఇచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్ అనేటువంటిది ఒక పర్పస్, దాంట్లో ఇలాగే కట్టాలి అన్నటువంటిది ఒక రూల్.
హ్మ్. అవును.
వాళ్ళు ఏం చెప్తున్నారు, దాన్ని తీసుకెళ్ళి అప్లోడ్ చేస్తారు.
హ్మ్.
దాంట్లో ఒక ఫార్ములా వీళ్ళే పెట్టారు.
హ్మ్.
ఎందుకని ఈ కార్పొరేషన్ మున్సిపాలిటీలు తలనొప్పి లేకుండానే సో దాంట్లో అప్లోడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్లోడ్ చేశాక 10 రోజుల్లోపు 15 నెల రోజుల్లోపు అయితే టైం ఇచ్చారు. ఆ లోపు అప్లోడ్ కాకపోతే ఆటోమేటిక్గా ప్లాన్ అప్రూవల్ అయినట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కబ్జా వేరు, మీరు ప్లాన్ డివియేషన్ వేరు.
అవును.
ఎప్పుడు అవి తప్పుడు బిల్డింగ్లు అవుతాయి? ఎవడి స్థలంలోకి వెళ్ళి కబ్జా చేసి కట్టుకుంటే తప్పుడు అవుతుంది.
హ్మ్.
గవర్నమెంట్ తనకి తాను కేటాయించుకుంది, స్థలం కేటాయించింది కన్ఫామ్ కదా, గవర్నమెంటే కన్ఫామ్ కదా.
హ్మ్. అవును. అవును.
అదేమంటే గవర్నమెంట్ స్థలం అంటే ఎస్, మరి నువ్వు తీసుకుంది గవర్నమెంట్ స్థలమే కదా, తెలుగుదేశం తీసుకుంది కూడా గవర్నమెంట్ స్థలమేగా.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా కమ్యూనిస్టులకి ఏ స్థలం వచ్చింది గవర్నమెంట్ది కాకపోతే?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి ఏ స్థలం వచ్చింది?
అవును.
కొంతమంది దానం చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆంధ్రరత్న భవన్ అంటే దానం చేసిన స్థలం, గాంధీ భవన్ పబ్లిక్ స్థలమే కదా, ఎంత వివాదాలైనాయి అప్పట్లో గుర్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. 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 అవును.
ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ప్రభుత్వం కదా స్థలం, ఎన్నేళ్ల లీజుకి తీసుకున్నారు అది?
అంతే. అంతే కదా! హ్మ్. హ్మ్.
99 ఏళ్ల లీజుకి.
అవును.
అంటే మనం చేస్తే కరెక్ట్, ఎదురోళ్ళు చేస్తే తప్పండి. నేను అనేది నువ్వు కబ్జా అనేటటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే చెప్పారు హయగ్రీవ భూములు అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హయగ్రీవ భూములు అసలు ఏ పర్పస్ కిందకి ఇచ్చారు విశాఖపట్నంలో?
హ్మ్.
అది అనాథాశ్రమం కోసం ఇచ్చారు. ఎవరిచ్చారు అది? రాజశేఖర రెడ్డి హయాంలో ఇచ్చారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి హయాంలో అనాథాశ్రమం పెట్టుకోండి, వాస్తవంగా అదొక పెద్ద నాటకం. అనాథాశ్రమానికి అన్ని ఎకరాలు ఇస్తారా?
అదే కదా! హ్మ్.
కోట్ల రూపాయలు విలువైంది ఇస్తారా?
హ్మ్.
అక్కడే అనాథాశ్రమం పేరుతో వాళ్ళ పార్టీ వాళ్ళు తినాలనుకున్నారు, భూమి తీసుకున్నారు కానీ దాన్ని ఎలా వాడుకోవాలో తెలియలేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటికి రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి దాని తర్వాత తినే క్రమంలో నడిచింది.
హ్మ్.
వాస్తవంగా పర్పస్ ఏంటంటే, ఇప్పుడు అక్కడ ముందు అనాథాశ్రమానికి ఓ పక్కన వృద్ధులు అనాథలు ఉండేటందుకు ఏర్పాటు చేస్తూ, మరి అది ఎట్లా పోషించాలి వాళ్ళని? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
దాతల నుంచి రాకపోతే ఎట్లాగా సర్వైవలు? అందుకోసమని అక్కడ వ్యాపార కన్స్ట్రక్షన్స్ చేసుకుని ఈ వచ్చే డబ్బులతో వాళ్ళని పోషించాలి అన్నది పర్పస్. అది ఆ రోజున తీసుకుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఆ కన్సర్న్ తీసుకున్న పర్సన్ ఆ పర్పస్ నెరవేర్చలా, అప్పుడు నెరవేర్చలా, పోయిన తర్వాత తెలుగుదేశం వచ్చినప్పుడు నెరవేర్చలా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పటికప్పుడు అది కోట్ల రూపాయల విలువైన భూమి అయ్యేటప్పటికి ఏ పార్టీ వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు వాళ్ళు లాక్కోవడానికి చూస్తున్నారు.
హ్మ్.
అది ఇప్పుడు కూడా నడుస్తుంది. అది వైసీపీ దాంట్లో ఏం చేశాడు, అక్కడ ఉన్న వైజాగ్ ఎంపీ నేను కన్స్ట్రక్ట్ చేసిస్తాను నీకు కానిమని, అదిగో అతని కబ్జా, ఎస్ తీసేసుకో హయగ్రీవ, అతనికి ఏం పోయేది.
అవును. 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 ఎంబీఏ. అవును. హ్మ్. అంతే. అవును. హ్మ్.
రెండవది అదేది దశపల్లా భూములది కోర్టు తీర్పు వచ్చింది ఇచ్చేయమన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తీర్పుని అమలు చేశారు. అది అక్కడ అసలు కట్టుకుని తెలుగుదేశం కార్యాలయం వాళ్ళది కబ్జా చేసింది, వీళ్ళది కాదు అది పాయింట్.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. ఓకే. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది అది?
హ్మ్.
ఇవన్నీ కబ్జా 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 అనేటటువంటి జయ్యరు అని చెప్పను నేను.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలోనూ చిత్తూరు జిల్లాలోనూ ఉంది, మఠం భూమిని కబ్జా చేశారు.
హ్మ్. అవును. అవును.
మఠం వాళ్ళు ఇవ్వకుండా కబ్జా చేశారన్నప్పుడు ఖచ్చితంగా అదే.
హ్మ్. అది. అవును.
బోడిగుండికి మోకాలకి ముడేసి రెండింటి ఒకే దాంట్లో ఎందుకు తీసుకొస్తాం మనం?
కానీ కబ్జాలు కామనే అని అనుకున్నా. ఇప్పుడు ఇంతకుముందు అమరావతి భూములు ముందే కొనేసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేయించేశారు. అప్పుడు 2050 ఎకరాలు అయిందని చెప్పి ఆయన అసెంబ్లీలో పెట్టారు. దానికి ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది పేరు పెట్టారు. అది కొట్టేశారు అనుకోండి. వీళ్ళు కూడా వైజాగ్ రాజధాని అయిపోద్ది, jagan వచ్చేస్తే అయిపోద్ది అని చెప్పి ముందస్తుగా కబ్జాలు చేశారా? ముందస్తుగా దోపిడీలు చేసుకున్నారా? ముందస్తుగా రియల్ వ్యాపారం చేసుకున్నారా?
అవి కబ్జా అనరు, అది ఇక్కడే తేలిపోయింది.
కబ్జా అంటే ఏంటి? నీ స్థలం నేను లాక్కోవడం.
అంతే. అవును.
ఇదేంటి ముందుగా వస్తుంది అని చెప్పి తెలిసి.
అవును. అవును. అదే అంటున్నాను.
బట్ ఇక్కడ ఈ రెండింటికి చాలా పెద్ద తేడా ఉంది. అమరావతి కాన్సెప్ట్ ఏంటి? అక్కడ వస్తేనే ఎవరికి తెలియదు.
హ్మ్.
ఫస్ట్ దొనకొండ అనుకున్నారు.
హ్మ్.
ఏది వాళ్ళు ఆయన కమిటీ నివేదిక ప్రకారం దొనకొండ చూపించాడు ఆయన.
హ్మ్. అవును. ఫస్ట్‌లో. హ్మ్. హ్మ్.
ఇది మన తమిళనాడు ఆయనతో వేసిన కమిటీ ఉంది కదా, ఆ కమిటీ శివరామకృష్ణన్ కమిటీ దొనకొండ చూపించింది.
ఆ! యెస్. అవును. హ్మ్. శివరామకృష్ణ కమిటీ. హ్మ్. హ్మ్.
అందుకని అప్పట్లో వైసీపీ వాళ్ళు ఎక్కువగా అక్కడ కొన్నారు ల్యాండ్స్,
ఓకే. హ్మ్.
ఫస్ట్ కొనేసుకున్నారు.
హ్మ్.
అంటే అక్కడని దాంట్లో రిపోర్ట్లో రాశారు అది కరెక్ట్ అని, అందుకని అక్కడ కొనేసుకున్నారు వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ప్రకాశం జిల్లా. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత చంద్రబాబు వచ్చిన తర్వాత ప్రచారం ఏం జరిగింది? ముందు నందిగామ, ఇది నేను చెప్పట్లా, ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాసినాయి.
హ్మ్. హ్మ్. అదే. అదే ఆగిరిపల్లి, నందిక నున్న.
నందిగామ ఫస్ట్, నందిగామ తర్వాత ఆగిరిపల్లి నూజివీడు అన్నారు.
ఆ! నున్న. ఆ! ఆ!
ఆ ఏరియాలో పెరిగిపోయింది, అక్కడ కోట్ల రూపాయలు పెట్టి కొనేసుకున్నారు,
అవును. అవును. అదే భూములు ఎక్కడున్నాయో అక్కడ ప్రచారం అయితే చేశారు.
జరిగింది.
హ్మ్.
అవన్నీ తర్వాతన అసలు అమరావతి అన్నది ఎవరు అనుకున్నారని, అమరావతి కూడా కాదు కదా అది, అది ఆ 29 గ్రామాలని ఎవరు అనుకున్నారు?
అదేలెండి. అవును. హ్మ్.
కానీ ఇది ఎవరికీ తెలియకుండానే కొంతమంది మాత్రమే ఎట్ట ముందు స్థలాలు కొన్నారు అంటే వాళ్ళకి తెలిసింది అది.
అదే అంటున్నాను. అవును. హ్మ్. హ్మ్.
అది అందరికీ తెలియలే, మళ్ళీ టీడీపీలో ఉన్న అందరికీ తెలియలే, కొంతమందికే తెలిసింది.
ఆ! అందరికి కొంతమందికే తెలుసు.
ఆ తెలిసిన వాళ్ళు మాత్రమే స్థలాలు కొన్నారు.
హ్మ్.
కొన్నాక అక్కడికి రాజధాని వచ్చింది కాబట్టి దాంట్లో సంథింగ్ ఉంది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏం ప్రూవ్ చేయడానికి కూడా శిక్ష ఏమి ఉండదు.
అలాగని దాన్ని కబ్జా అని అనలేం గదా! హ్మ్.
అదే కబ్జా కాదు, అది ఖచ్చితంగా కొనుక్కున్నారు.
హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. కొనుక్కున్నారు. అవును.
ఆ చట్టబద్ధంగా అయితే నేరం కాదు, కాకపోతే ఎథికల్గా వచ్చేటప్పటికి అది రియల్ వ్యాపారం.
కాదు. అంటే రియల్ వ్యాపారం జరిగింది.
రియల్ వ్యాపారంలో కూడా ఒక దాన్ని ఏమంటారు, అధికార పక్షం హామీ తప్పినట్టు అవుతుంది అంతే.
చేసుకున్నారు. అదే. అవును. హ్మ్.
అంటే ఏంటి, మనం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రహస్యాన్ని బయటకు వెల్లడించమంటాం కాబట్టి అది తప్పించి చట్ట ప్రకారం ఏం చేయడానికి ఉండదు.
హ్మ్. అంతే. అవును. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో కూడా జరిగింది అదే, ఏది ఆ ముందుగా ఏరియాలో స్థలాలు కొంటాం అన్నట్టు అదే జరిగింది.
అదే. అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
ఈవెన్ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి ఎక్స్పాండ్ చేసినప్పుడు కూడా అదే జరిగింది.
హ్మ్.
ఇప్పుడు విశాఖపట్నం ఉంది, ఇది ఓపెన్ అనౌన్స్మెంట్, విశాఖపట్నం నేను రాజధాని కడతాను, నేను అక్కడ ఉంటాను అన్నట్టు.
అవును. చెప్పారు. హ్మ్. హ్మ్.
ఇది దాచి ముందుగా ఎవరితోనో భూములు కొనిచ్చి ఆ తర్వాత కాదు కదా.
హ్మ్.
రెండవది, విశాఖపట్నంలో చీఫ్ బెస్ట్ ల్యాండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు కొనడానికి?
హ్మ్.
ఇక్కడ మనం 5 లక్షలకి 10 లక్షలకి కొంటే తర్వాత 4 కోట్లు, అక్కడ అప్పటికే కోట్లలో తెచ్చాయి.
ఆ! అక్కడ అక్కడ ముందే కోట్లు, కోట్లు. అవును. అవును.
ఇంకా దాంట్లో కబ్జా చేయడానికి ఏముంటుంది?
హ్మ్.
కబ్జా చేసినవి ఉంటాయి.
హ్మ్.
లైక్ ఇప్పుడు మొన్న కొన్ని చూపించారు చూడండి, పీతల గురుమూర్తి ఎవరో ఉన్నారు కదా, ఆయన చూపించినవి ఉన్నారు అనుకోండి, అదేంటి అవతల వాళ్ళని బెదిరించి తక్కువ రేటుకి తీసుకోవడం లేకపోతే అట్లాంటిది అయ్యి అనండి, తప్పులేదు.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఇంకో కబ్జాలు ఏం చెప్తున్నారు, ఎవరికో స్థలం కేటాయించారు, వాళ్ళు వేరే వాళ్ళకి పర్పస్ ఇచ్చుకున్నారు, అదే వాళ్ళ దగ్గర నుంచి క్యాన్సిల్ చేసి తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
క్యాన్సిల్ చేసి తీసుకోవడం క్రైమే కాదు, బేసిక్గా.
హ్మ్.
కాకపోతే వాళ్ళ పేరుతోనే ఉండి మనం లాక్కుంటే క్రైమ్, లేదా ఒక పర్పస్కి ఇచ్చిన ల్యాండ్ని మనం లాగేసుకుంటే క్రైమ్.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే బోడిగుండికి మోకాలకి ముడేసి అసలు ఏదేదేదేదేదేదో మాట్లాడేసేసుకుని ఏంటేంటో చెప్పేసుకుంటాం బేసిక్గా. ఇంత ఇంకోటి ఏంటి, వీళ్ళ ఏది పేదలకు ఇచ్చిన ఇల్లు కబ్జా చేసి, పేదలకు ఇచ్చిన ఇల్లు కబ్జా చేసేది ఏంది నాకు అర్థం కాలేదు.
అవును. అవును. ఏంటి మరి? అవును.
ఇప్పుడు అసలు అక్కడ కట్టడానికి మనిషే రాల దాంట్లో.
అవును.
రెండవది అక్కడ స్థలం కొన్నారు, ఎస్ దాంట్లో ఒక తేడా జరిగింది ఏంటంటే వీళ్ళు ఎట్లా సంపాదించుకున్నారు అంటే, నేను అనేది అదే, దాన్ని దీన్ని ముడేసేయకూడదు. వీళ్ళు ఎలా సంపాదించుకున్నారు దాంట్లో తెలివిగా, ఒక ఎకరం 10 లక్షలు ఉంది. వీళ్ళు ఆడతారే మనం ఏ ఏరియాలో తీసుకోవాలి, ఇప్పుడు మనం 100 ఎకరాలు కావాలి, 500 ఎకరాలు కావాలి ఇన్ని ఇళ్ళు అంటే, కాబట్టి ఓ ఏరియా చూసుకుని కొనమని చెప్పేసి ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే బంధువులతోనో బినామీలతో లేదా వాళ్ళ మనుషులతో ఒక ఏరియాలో కొనిపిచ్చేశాడు. 5 లక్షలకో 10 లక్షలకో తక్కువ ఉన్న రూట్ చూసుకుని చేసి తర్వాత ఎమ్మెల్యే చేతిలో ఉంది కాబట్టి ఎక్కడ అనేటువంటిది ఆ ప్లేస్ అని అనిపించాడు.
అవును. ఓకే.
దాంట్లో ఏం చేశారు, నాకు బాగా గుర్తుకొచ్చింది, మొన్న బాబు గారు అన్నాక నాకు గుర్తుకొచ్చిన పాయింట్ ఒకటి. ఒకప్పుడు ప్రవీణ్ ప్రకాష్ ఆధ్వర్యంలో విజయవాడలో రోడ్ల వైడనింగ్ పెట్టినప్పుడు బందర్ రోడ్డు మొత్తం వైడనింగ్ చేస్తున్నప్పుడు కోర్టుకు వెళ్తే కోర్టులో ఏమని ఎఫిడవిట్ ఇచ్చారంటే, కాంపెన్సేషన్ యాజ్ ఆఫ్ నామ్స్ ఇస్తాం మేము, ఇస్తున్నా కూడా వీళ్ళు ఇవ్వట్లేదు మాకు, అందుకోసం ఏం చేశామని చెప్పాడు.
ఓకే.
అయితే మాకు కాంపెన్సేషన్ ఇవ్వమన్నారు. కాంపెన్సేషన్ ఒక రూల్ ఉంది, రెండు రకాల పద్ధతులు ఉంటుంది. ఒకటి ఏంటంటే డైరెక్ట్గా ల్యాండ్ కాస్ట్ గవర్నమెంట్ ఫిక్స్ చేసిన కాస్ట్, ఇది ఒక పర్పస్. ఇది మామూలుగా మనం 10 లక్షల రూపాయలకు వాల్యూ ఉందనుకుంటే 3 లక్షలు 4 లక్షలు ఉంటుంది రిజిస్ట్రేషన్ వాల్యూ, కరెక్ట్గా చెప్పాలి. రెండవది టెక్నికల్గా ఒక గేమ్ ప్లే చేశారు అప్పుడు, హైయెస్ట్ రిజిస్టర్డ్ వాల్యూ
ఓకే. ఓకే.
అని ఒకటి ఉంటుంది. ఈ రెండిట్లో చూజ్ చేసుకునే ఆప్షన్ ఇచ్చేవాడిది, ఎవరు కోల్పోతున్నాడో వాడిది.
అంతే కదా!
ఒకళ్ళు ఏం చేశారు, 5 గజాల స్థలం, ఏ మన బందర్ రోడ్, 5 గజాల స్థలం అన్న తమ్ముడికి గజం 1.5 లక్షల రూపాయలకి రాశాడు, అమ్మాడు, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టారు.
కట్టేశారు.
ఇది చూపెట్టి దీని ప్రకారం మాకు కాంపెన్సేషన్ ఏంటి అని అడిగారు.
ఓహో!
అప్పుడు ఎంత అవుతుంది? అది 15,000 రూపాయలు, 20,000, ఏకంగా 1.5 లక్ష కొట్టాలి గజానికి.
అంతే. అవును.
ఈ మొత్తం బందర్ రోడ్డు అయితే ఎంత నిజంగా ఆ రోజున కానీ ప్రవీణ్ ప్రకాష్ లేకపోతే చచ్చిన రోడ్డు అయ్యేది కాదు. ఇవాళ మీరు బందర్ రోడ్డు చూస్తారు, విజయవాడలో Bandar road, Eluru road, Eluru road టైంకి ఇంకా అసలు విపరీతంగా రచ్చ చేసి తగ్గించారు.
అవును. అవును.
వాస్తవంగా ఇప్పుడున్న బందర్ రోడ్డు స్థాయిలో ఏలూరు రోడ్డు కూడా ఉండాలి. గాంధీనగర్ చేశాడు ఆయన.
అవును.
ఈ మూడు లేకపోతే మీరు వాళ్ళ Guntur old city, Vijayawada old city ఉంది చూడండి, వన్ టౌను, అట్లుండేది విజయవాడ.
అవును. ఇరుకిరుగ్గా. అదే.
అట్లుండేదాన్ని అతను మార్చాడు.
అట్లాంటి పర్పస్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఇళ్ల దగ్గర కూడా వీళ్ళు తిన్నది ఏంటంటే అట్లాగా హైయెస్ట్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఎక్కువకి కొనే రిజిస్టర్ అయ్యేటట్టు చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
10 లక్షల దాన్ని 25 లక్షలు 30 లక్షలకు వీళ్ళు 10 లక్షలకు కొన్నారు.
హ్మ్. హ్మ్.
రైతు డబ్బులు రైతుకి ఇచ్చేశారు.
అవును.
రైతుకు 30 లక్షలు వద్దంటే ఆయన ఈయనకి అమ్ముతాడా?
అదే కదా! అవును.
కాబట్టి 10 లక్షల దాన్ని 30 లక్షలకి ఇళ్లలో వీళ్ళకి అమ్ముకున్నట్టు రాసుకుని ఆ తర్వాత గవర్నమెంట్కి ఇచ్చారు.
హ్మ్.
అక్కడేమైంది, గవర్నమెంటు సోనియా గాంధీ దిగిపోయేటప్పుడు చేసిన పద్ధతి ప్రకారం 3 times ఇవ్వాలి కాంపెన్సేషన్.
హ్మ్.
ఆ లెక్కను చూస్తే 10 లక్షల దానికి 30 లక్షలకి ఇల్లు లెక్క చూపెడితే 90 లక్షల కాంపెన్సేషన్.
హ్మ్. అవును.
అది అసలు వీళ్ళు చెప్పే కుంభకోణం. కానీ చట్టబద్ధమని
కానీ ఈ చట్టబద్ధ అంటే ఒకటి ఇలాగా ఓకే. అది చట్టబద్ధమైన ఏదైనా కబ్జాలు జరిగినాయనో, లేదంటే సహజ వనరులు దోచేశారనో అవి బయట పెడితే రేపు పొద్దున్న లెక్కలు బయట పెడితే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నా ఇది ప్రతీకార రాజకీయం కాదు అని అనుకుంటారా?
నేనైతే ప్రతీకారం అనుకోను. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఉన్నటువంటి వాటికి కొన్ని వీళ్ళు యాక్షన్ తీసుకున్నారు కదా, వీళ్ళు అయ్యి తీసుకుంటారు కదా, అది యాక్షన్లో ప్రతీకారం ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అది అసలు కబ్జానా కాదా అన్నది చర్చ జరగాలి.
అదే. హ్మ్.
నేను చెప్పినట్టు ఇప్పుడు ఇది ఇళ్ళది కబ్జా అవ్వదు, లేకపోతే మన విశాఖది కబ్జా అవ్వదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ముందు కేసులైతే పెట్టేస్తారు కదా! వీళ్ళ మీద.
చేసిన ఏమవుతాయి?
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇదివరకు వేధించావు కాబట్టి నేను వేధిస్తున్నాను, ఓకే, వాళ్ళు 10 మందిని వేధించారు, ఇప్పుడు వీళ్ళు 1000 మందిని వేధించారు, రేపు పొద్దున 10,000 మంది వేధింపులకు గురవుతారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
శుభ్రంగా దీనివల్ల ఏమవుతుందంటే, నేను కూడా అదే అనుకుంటున్నా, లా పూర్తి చేసి ప్రాక్టీస్లో దీని కింద ఉన్నాం కాబట్టి ఇక శుభ్రంగా కోర్టు కేసులు చూసుకుంటే పోద్దేమో, రోజు బోల్డ్ అంత పని ఉంటుంది.
అవును. బోలెడు కేసులొత్తాయి. బోలెడన్ని కేసులొత్తాయి.
ఎందుకంటే ఇప్పుడు అంత మర్డర్ల కేసులు, అటెంప్ట్లు ఇవే ఉన్నాయి, వందల కేసులు ఉంటున్నాయి.
హ్మ్.
అసలు ఇప్పుడు కోర్టులకి జడ్జీలని ఇంకొక 100 మందిని ప్రతి జిల్లాకు 100 మంది అడిషనల్ జడ్జీని పెట్టాలి.
హ్మ్.
అలాగే కేసులు ఇప్పుడు మీరు నెక్స్ట్ చూసుకోండి, ఒక ఈ నెల అయిపోయింది కదా, ఈ నెల రిపోర్ట్ చూడమనండి రేపు పొద్దున.
హ్మ్. హ్మ్.
బాబు గారి పరిపాలన వచ్చిన తర్వాత 1 month తర్వాత వచ్చినటువంటి రిపోర్ట్ చూడండి, క్రైమ్ రేట్ పెరిగి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు? ప్రతిదీ రిజిస్టర్ చేస్తున్నారు, క్రైమ్ రేట్ పెరిగిపోయి ఉంటుంది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
దాన్ని రేపు పొద్దున వీళ్ళు శాంతి భద్రతల సమస్య అంటారు.
అదే గదా! హ్మ్.
అందుకని పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ చేయట్లా, దానికి వీళ్ళందరూ కోర్టులకు పోతారు, వీళ్ళు ఊరుకోరు కదా, అంతా కోర్టులకు పోతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రాబోయే రోజులు ఇంకేం లేదు, ఇప్పటికైనా సరే మనం కనుక ప్రతీకార రాజకీయాలు ఆపబోతే ఇవాళ బాగానే ఉంటుంది, రేపు పొద్దున మన తలకాయలేంటి, మన ఇళ్ళేంటి, మన ఆస్తులేంటి, ఇది దృష్టిలో పెట్టుకోవాలి.
అవును. అంతే కదా! అవును. హ్మ్. కానీ ఒకటిక్కడ, ఒకటి ప్రత్యర్థిని భయపెట్టడం, లేదంటే వైసీపీ నాయకులను లొంగ తీసుకోవడం, ఏదైనా రాజకీయం అనుకోనివ్వండి. ఇందులో ఇంకొకటి కూడా బాబు గారి మాస్టర్ ప్లాన్‌లో ఇలా కేసులు ఎక్కువ పెడితే కొంతమంది సీనియర్లు, కొంతమంది నాయకులు బీజేపీ వైపు వెళ్ళబోతున్నారు, బీజేపీలో చేరబోతున్నారు. వాళ్ళకి అక్కడికి వెళ్లకుండా ఉండడానికి కూడా ఈయన ఒక అడ్డుకట్ట వేసే ప్రయత్నం ఈ వ్యూహం అనేది.
అప్పుడు వెళ్తారుగా, ఇంకా ఇక్కడ ఇట్లా చేశారనుకోండి అప్పుడు వెళ్తారుగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు
అంటే ఇన్ని కేసులు ఉన్న వాళ్ళని ఒక్కొక్కరి మీద ఇంత దోపిడీలు, కబ్జాలు చేసిన వాళ్ళని మీరు తీసుకుంటారా అంటే బీజేపీ అటువంటి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు.
ఏం తెలుగుదేశం వాళ్ళు తీసుకోలేదా? లేరా వీళ్ళ దాంట్లో 12 మంది 12 కేసులన్నా లేకపోతే నేను కార్యకర్తగానే పరిగణించనని లోకేష్ చెప్పినప్పుడు మరి అప్పుడు దాంట్లో వాళ్ళని తీసుకుంటే ఏమవుతుంది?
హ్మ్.
ఇట్లాంటివే కదా రాజకీయ కేసులని అంటారు కదా.
హ్మ్. అంటే వాళ్ళని ఉద్యమకారుల కింద లెక్కేశారులే పార్టీ ముందే.
అదే అప్పుడు అది కూడా ఉద్యమకారులే, ఈ ఉద్యమకారులు వైసీపీ ఉద్యమకారులు అవుతారు.
ప్రచారం సమయంలో పోరాడినందుకు వాళ్ళు అరెస్ట్ చేసి కేసులు పెట్టుకున్నారు. అన్ని కేసులుంటే వాళ్ళకి పదవిస్తానన్నారు.
అదే ఇప్పుడు కూడా అంతే కదా, ఇవాళ వాళ్ళ తరపున ఉద్యమకారులు వైసీపీ ఉద్యమకారులు వాళ్ళు, అంతే, సింపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఇదొక మాస్టర్ ప్లానా? నిజంగా ఇది నిజంగా శ్వేతపత్రం విడుదల చేసేసి, ఆ లెక్కలు చూపించేసి అంతవరకు వదిలేస్తారు రాజకీయంగా?
బాబు గారి ఫార్ములా ఎప్పుడు అంటే ఇది 2014 ఫార్ములా.
హుహు. హ్మ్.
ఆయన ఎప్పుడూ కూడా అంతకు ముందు వాళ్ళకి ఏమీ చేత కాలేదు, వాళ్ళకి ఎవ్వరికి పరిపాలన చేత కాదు, నాకే పరిపాలన చేతొచ్చు, వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, నేనే మంచోడిని అనేటువంటిది తను తన మీడియా చెప్తా ఉంటుంది.
అదే. హ్మ్.
దానికోసం ఇప్పటిదాకా ఆయన చేసిన ఇవాళ కొత్త విషయం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ 5 ఏళ్లలో ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన వార్తలే శ్వేతపత్రం.
అంతే. అంతే. హ్మ్.
ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింది ఏంది? మొన్న అడిగితే జ్యోతి వీళ్ళు ఏం రాస్తున్నారు అడిగితే వాళ్ళు ఇవ్వలేమంటున్నారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఇవన్నీ కబ్జాని రాసేయమంటున్నారు, రాసిస్తే రేపు పొద్దున్న jagan వచ్చాక వాళ్ళని తెస్తాడు.
హ్మ్. అంతే కదా! అవును.
అందుకని ఏ అధికారి కూడా చేయగలుచుకోవడానికి సిద్ధంగా లేడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ జరిగిన దాన్ని పత్రికల్లో వచ్చిన వార్తల్ని ఒక కోర్టు కింద చేసేసి ఇవన్నీ కబ్జా అన్నటువంటి కాన్సెప్ట్ చెప్పుకొస్తున్నారు, లేకపోతే ఒక ఎలిగేషన్ చేసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
జనాల్లో ఏమొచ్చింది కొత్త రెస్పాన్స్? ఎందుకంటే వాళ్ళ కొత్త టాపిక్ కాదు ఇది, ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడారు, ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడుతున్నారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు.
హ్మ్. అంతే కదా! హ్మ్.
అది ఎంతసేపు రాయాలో అర్థం కాక వాళ్ళు కూడా లోపల వేసేసుకుని కూర్చుంటున్నారు అనమాట.
హ్మ్. రైట్, చూద్దాం. నిజంగా ప్రతీకార రాజకీయం వెనక కూడా ఒక రాజకీయ వ్యూహం ఉందా? అందుకే ఈ భూ కబ్జాలు లేదంటే సహజ వనరులను దోచేసిన వాళ్ళ పేర్లు లిస్ట్ బయట పెడతామని దాని మీద శ్వేతపత్రం విడుదల చేస్తామని ప్రిపేర్ అవుతున్నారు తెలుగుదేశం పార్టీ. అదే కనుక జరిగితే వైసీపీ అలర్ట్ అవుతుందా? అలర్ట్ అవ్వాలా? తిప్పలు తప్పవా? చూద్దాం.